హాయ్ అండి, ప్రాపర్టీ సేల్కి స్వాగతం.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారు 10 కిలోమీటర్ల దూరంలో ఉండే ఇడుపుగల్లు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన లేఅవుట్ ఓపెన్ ల్యాండ్స్ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయమాకండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇడుపుగల్లు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన లేఅవుట్ ఓపెన్ ల్యాండ్ అండి. ఇది రూట్ మ్యాప్ పరంగా చూస్తే విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి పడమట, కానూరు, తాడిగడప, పోరంకి, నెక్స్ట్ ఈడుపుగల్లు అనేది వస్తుందండి. ఈ ఏరియాలోనే లేఅవుట్ ఓపెన్ ల్యాండ్ అనేది మనకి ఇప్పుడు సేల్కి అనేది వచ్చిందండి. ఇది ల్యాండ్ ముందు రోడ్డు 40 అడుగుల రోడ్డు అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. దీనికి వెడల్పు 33 అడుగులు, దీనికి లోతు వచ్చేసరికి 54 అడుగులు అండి. ఇది మొత్తంగా 228 గజాలు అండి ఓపెన్ ల్యాండ్ అనేది. ఇప్పుడు మనకి ఇది గజం కేవలం 15,000కే డైరెక్ట్ ఓనర్ సేల్గా అనేది వచ్చిందండి. రేట్ ఏమి ఫైనల్ కాదండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ కోసం ల్యాండ్ చూస్తున్నారో వారు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. దీనికి బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉందండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.